సోషల్ మీడియా కథనాలపై మంగళగిరి జనసేన ఇన్ఛార్జి చిల్లపల్లి శ్రీనివాసరావు ఆరోపించారు. ఎప్పటికీ మా అధినేత పవన్ కళ్యాణ్ అడుగుజాడలో నడుస్తామని తెలిపారు. పవన్ కళ్యాణ్ ఆదేశిస్తే పార్టీకి అంకిత భావంతో పనిచేస్తున్న తరుణంలో ఇలాంటి దుష్ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. తప్పుడు ఆరోపణలు ప్రచారం చేయమంటే వాటికి సంబంధించిన పూర్తి ఆధారాలతో నిరూపించండి. తప్పుడు ఆరోపణలు కాదు, కేవలం వైసీపీని రాష్ట్రం నుంచి తరిమేయాలనేదే తమ ప్రధాన అజెండా అని తెలిపారు.
ఇంకా ఇన్ఫర్మేషన్ రాలేదండి. కలిసినప్పుడు మాట్లాడుకొని అది పాల్గొంటాం. అది పొలిటికల్లా ఇంకొకటా కాదు కదా. ఇంకా రాబోయే రోజుల్లో ఒక కొలాబరేషన్ ఉంటుంది, దాన్ని బట్టి మాట్లాడుకుంటాం.
ఇతర పార్టీల నుండి మంచి పెడుతున్నారని ప్రధాన ఆరోపణ దాని మీద.
ఏమండి, నేను అదే చెప్తున్నా, ఆఫర్ అంటే పవన్ కళ్యాణ్ గారు గుర్తించి జనసేన పార్టీలో ఉన్నాను కాబట్టి వాళ్ళు పిలుస్తున్నారు అనుకోవచ్చు. కానీ నాకు సొంతగా నాది కాదు కదా. ఇప్పుడు మా క్యాడర్ ఉంది, ముగ్గురు మండలాధ్యక్షులు, అలాగే గ్రామ నలభై పద్దెనిమిది గ్రామాల గ్రామాధ్యక్షులు వేసాం, కమిటీలు వేసాం, అందరితో సమన్వయంగానే ఉన్నాం. ఏ రోజు కూడా ఎక్కడ గ్యాప్లు లేవు. ఇవన్నీ ఏంటంటే ఈ యొక్క జనసేన టీడీపీ పొత్తుని విచ్ఛిన్నం చేయడానికి ఇలాంటి ఒక చెప్తున్నారు తప్పితే ఎక్కడా కూడా మా క్యాడర్ అందరం కూడా సంస్థాగతంగా చాలా బలంగా ఉన్నాం. మా చేనేత కమిటీ అవ్వచ్చు, రాష్ట్ర కమిటీ అవ్వచ్చు, అలాగే మా తాడేపల్లి మండలం, మంగళగిరి మండలం, అలాగే రాష్ట్ర కార్యదర్శి, అమ్మాయి జిల్లా సంయుక్త కార్యదర్శి, అందరం కలిసికట్టుగా చేస్తున్నాం. ఈ రోజున ఒక వార్డు కమిటీ వేయాలంటే మేమంతా కలిసి కూర్చొని ఎవరిని వేయాలి ఏంది సమీక్షించుకొని చేస్తున్నాం. ఇవన్నీ ఏంటంటే పార్టీ పెరిగినప్పుడు, పార్టీ బలంగా ఉన్నప్పుడు, అవతల పార్టీ ఏదైతే వైసీపీ పార్టీ వాళ్ళు భయపడుతున్నప్పుడు మన మీద వేయటం తప్పితే ఇదైతే వాస్తవం కాదు. మేమైతే జనసేన పార్టీ చాలా ఔన్నత్యంగా, చాలా కలుపుగోలుగా ఉన్నాం ఈరోజు మంగళగిరి నియోజకవర్గంలో.
అంతర్గత కుమ్ములాటలు మీ పార్టీలో ఎక్కువ ఉన్నాయని ఆరోపణలు వినపడతాయి.